నిమిషం ఒకే ఒక షాట్ తీసుకో. దొన ఎప్పుడు కూడా తీర్థం ఉండే దొన.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే నేను పుట్టపర్తికి వచ్చిన, మన సత్యసాయి డిస్టిక్ అయితే వచ్చేసిన. పుట్టపర్తి నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఓబులేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పేసి ఒక కొండపైన అయితే ఉంది. సో అక్కడికైతే వచ్చేసిన. ఇప్పుడైతే మనం ట్రెక్కింగ్ అయితే చేద్దాం కొండని. సో ఇక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ అయితే ఉంటుంది. మనం పైకి అయితే వెళ్దాము. పైన వచ్చేసి చాలా ఆశ్చర్య కలిగే విషయాలు అయితే దాగున్నాయి. పైన అంతా కూడా చాలా మందికి తెలియదు ఈ టెంపుల్. చాలా బాగుంది పైన అంతా కూడా. పైన వచ్చేసి ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా నీళ్లు వస్తూనే ఉంటాయంట. ఎప్పటికీ అందులో నీళ్ళు అయితే అయిపోవంట. అలాంటి ఒక బావి అయితే ఉంది పైన. ఆ బావి అంతా కూడా చూపి చూపించే ప్రయత్నం అయితే నా ఛానల్లో ఈరోజు చూపిస్తాను మీకైతే. సో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, గోరంట్ల నుంచి పుట్టపర్తికి వెళ్ళే దారిలో ఈ టెంపుల్ అయితే, ఈ కొండ అయితే, ఈ చిన్న కొండ అయితే ఉంటుంది. సో కొండ పైన వచ్చేసి ఓబులేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. అలాగే కొండ ఎక్కే దారిలో మధ్యలో ఒక కోనేరు అయితే ఉంది. ఆ కోనేరు ఆడవాళ్ళు ఎవరు కూడా అక్కడికి వెళ్ళకూడదు, అలాంటి కోనేరు అయితే ఒకటి ఉంది. అలాగే పైన ఎప్పుడూ కూడా ఇంకిపోని చిన్న ఒక చెలిమైతే ఉంది. సో కొండలో అనమాట, ఎప్పుడు కూడా నీళ్ళు అయితే ఇంకిపో, అలాంటి చెలిమైతే ఒకటి ఉంది. ఇవన్నీ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టెంపుల్. సో ఈ గుడి వచ్చేసి మన హిందూపూర్కి ఎగ్జాక్ట్గా ఒక సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. సో ఈ గుడికి చాలా తక్కువ మందికి తెలుసు, ఈ గుడి చాలామందికి తెలీదు. సో ఈరోజు నా ఛానల్లో ఈ టెంపుల్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. చూడండి, ఓబులేశ్వర స్వామి గుడికి దారి. ఈ గుడి పుట్టపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ పర్యవేక్షణలో కలిగి ఉన్నది. ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు మరియు మాంసం మద్యం నిషేధం. చూసారు కదా అనండి. సో ఇది వచ్చేసి ఈ మొత్తం కొండపై వరకు కూడా ట్రక్కింగ్ అయితే దారి అయితే వేస్తున్నారు కొత్తగా. చూడొచ్చు మరి, ఇంకా అంతా కూడా ఇప్పుడు నిర్మాణంలో ఉంది. పై వరకు ట్రక్కింగ్ ఒక మూడు కిలోమీటర్లు పడుతుంది. సో ఇక్కడ చూస్తే మనం ఏదో ఒక కొత్తగా ఒక మంటపం మాదిరి ఏదో కడుతున్నారు అనుకుంటా. రండి గుడిపైకి వెళ్ళేసి పైన ఉన్నటువంటి చరిత్ర అంతా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఏదైనా నా వీడియోస్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక, మిస్టేక్స్ ఏదైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను సర్దిద్దుకునే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే చూస్తున్నా ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాము, చాలా చోట్ల తిరుగుతున్నాము. సో ఈరోజు పుట్టపర్తికి అయితే వచ్చేసిన, రండి వెళ్దాం పై వరకు. సో ఇంకా రోడ్ అయితే కొత్తగా వేస్తున్నారు. ఈరోజు వచ్చేసి బాలు బాలు బ్రో నేను ఇద్దరు వచ్చినాము. వాటర్ తీసుకోవాల్సిందే, మర్చిపోయి వచ్చేసిన. అయితే ఒక ఆర్చ్ కూడా కొత్తగా కడుతున్నారు, ఒక నేమ్ బోర్డు, అందులో ఇంకా నేమ్స్ ఏమీ రాయలేదు. మన ముందు వెళ్తుంది Balu bro, connect with Balu bro. So bro నేను ఇద్దరు రావడం జరిగింది. ఈ పక్క చూడండి, మొత్తం ఈ కొండది గుట్ట పడిపోయింది చూడండి. ఇది ఇది ఈ రోడ్డు రెడీ చేసేటప్పుడేమో పడిపోయింది అది. చూడండి, మనకు వెళ్తూ వెళ్తూ పైకి వెళ్తూ వెళ్తూ వ్యూ చాలా బాగా కనపడుతుంది. చూడండి ఓబులేశ్వర స్వామి గుట్టని ఎక్కే మధ్యలో వ్యూ చూడండి ఎంత బాగుందో గుట్ట. ఓబులేశ్వర స్వామి టెంపుల్లో గుట్టని ఎక్కుతా అన్నము వస్తూనే ఉంది. కింద నుంచి చూస్తే మాత్రము చిన్నది అనుకోవచ్చు, కానీ ఎక్కుతా అంటే మాత్రము పెద్దగా అనిపిస్తుంది. వెళ్తా అన్నము వస్తూనే ఉంది. రోడ్ అంతా వేసినారు కానీ పైకి ఇంకా అంతా కూడా రోడ్ పనులు అయితే జరుగుతున్నాయి. పైకి వేస్తే కనుక వెహికల్ కూడా వచ్చే అవకాశం ఉంది. రోడ్డు మాదిరి చేస్తున్నారు ఒక బండి. సరే, ఇదే దారి, అంతా మట్టి దారి. ఒక రెండు కిలోమీటర్లు వచ్చాము ఇప్పటికి, ఇంకో కిలోమీటర్ ఏమన్నా ఉంటుంది పై వరకు. సో ఇట్లానే ఉంది దారి మొత్తం. చూడండి, అక్కడే పైకి వెళ్ళాలి మనం. సో మన డిస్టిక్ సత్యసాయి డిస్టిక్ ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి కొండల వీడియోలు మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఏది కూడా వదలను. కొండలు, కోటలు కానీ, హిస్టారికల్ ప్లేసెస్ కానీ అన్నీ కూడా కవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ ఊర్లో, మీ ఊరికి దగ్గరలో ఏదైనా హిస్టారికల్ ప్లేసెస్ ఉంటే కనుక కామెంట్ చేయండి, వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడి నుంచి మళ్ళీ మనం రైట్కి పోవాలా. ఓబులేశ్వర స్వామి గుడికి దారి. ఇక్కడ స్వామివారి కోనేరు కలదు, మహిళలు బావిలో దిగరాదు. ఇక ఎట్లే బ్రో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్వామివారి కోనేరు కట్ట అయితే ఉంది. సో అందులోకి మహిళలు వెళ్ళకూడదంట, చూడొచ్చు మీరు. వెళ్దాం రండి, ఆ కోనేరు కట్ట దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్దాము, చూపిస్తారండి కోనేరు కట్ట ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. కోనేరు కట్ట, అవును
తామర పూలు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ బావి నిండా చూడండి తామర పూలు కూడా ఉన్నాయి.
చూడండి
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ బావిలో నీళ్ళు అనేవి ఉంటాయంట. ఈ బావి యొక్క స్పెషాలిటీ ఏమిటంటే మహిళలు ఈ బావిలోకి దిగిరాదు అంట. మహిళ
చూడండి ఫ్రెండ్స్ కోనేరు కట్ట. సో ఈ కోనేరు కట్టలోకి మహిళలు ఎవరు కూడా రాకూడదంట. సో ఇందులోకి మహిళలు ఎవరు దిగరాదు అని ఇక్కడ బోర్డు అయితే చూసాం మనము, చూడొచ్చు. బావి నిండా కూడా తామర పూలు ఎంత కలగా కనపడుతున్నాయో, ఎంత బాగుందో అనేది మీరే చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే ఓబులేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం. మనకి దారి మధ్యలో రూములు చాలా ఉన్నాయి. కొండకు వెళ్ళే దారి మధ్యలో చూసుకుంటే మనము మంటపాలు బ్రో, మంటపాలు ఓబులేశ్వర స్వామి ప్రసన్న స్వామి కమిటీ కమిటీ వాళ్ళ మంటపాలు అనమాట. కట్టినటువంటి మంటపాలు మనం గుడికి వెళ్ళే మధ్యలో వస్తాయన్నమాట. కోనేరు కట్టుకి కొద్దిగా ముందుకైతే ఇవి వస్తాయి. సో వచ్చిన వారు వాళ్ళు ఇక్కడ ఉండి ఏదైనా వంటలు చేసుకోవడానికి భక్త బృందం వాళ్ళు, కమిటీ వాళ్ళు కట్టించినటువంటి మంటపాలు ఫ్రెండ్స్.
సో ఇటు సైడ్ వచ్చినాం కదా, సో మనము టెంపుల్కి దారి ఇదే అనమాట. ఇంకా పైకి కొంచెం వెళ్ళాలా, వెళ్దాం. గుట్టకు వెళ్ళే దారిలో ఎవ్వరు లేరనమాట. ఇదో నేను బాలు బ్రో ఇద్దరమే ఎక్కుతున్నాము. సో పైకి వెళ్తూ వెళ్తూ ఒక ఎవరు కనపడట్లేదు, మనుషులు ఎవరు కనపడట్లేదు. సో మాకైతే లొకేషన్ మాత్రం చాలా బాగుంది. చూడొచ్చు మీరు చుట్టూ కూడా చూడండి. వెళ్తూ ఉన్నాము, ఇంకా కొంచెం వెళ్ళాలా, పోతా ఉన్నాము.
ఒకరే రావాలంటే కష్టమే కదా ఇట్లా ప్లేసెస్.
అయ్యో చాలా కష్టం కూడా వస్తా వస్తానే ఉంది.
మనము కొత్తగా వస్తాము, ఇంకోటి ఇందులో ఏముంటుందో కూడా తెలియదు.
అవును తెలిసలేదు మరి లోకల్ అయితే మనకు ఐడియా ఉంటుంది కొంచెము ఏమన్నా ఉంటాయి అనేది.
మన తెలిసింటే మన తెలిసేలా అవునా?
మనకు తెలియదు కదా, కొత్త ఏరియా కదా. చూడండి ఎక్కడ దూరంలో పెద్ద చెరువు కనపడుతుంది. చిన్నదే అనుకుంటే వస్తానే ఉంది, ఎంత పోయినా వస్తానే ఉంది గుట్ట. సో ఈ రాయి ఆ పక్క పోలే మేము. చూడండి వస్తానే ఉంది, ఎంత పోయినా కూడా ముందరికి పోతూనే ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, కొండపైకి వాహనాలు నిషేధం. సో ఇక్కడ చూడండి వ్యూ సూపర్, చల్లగా గాలి కొండ సగం వస్తుంది, చాలా బాగుంది.
వెనక్కి రాండి మీరు.
ఫ్రెండ్స్ ఫైనల్గా
నాగమ్మ తల్లి, నాగ నాగముద్దమ్మ తల్లి.
గుట్ట మీదకి వచ్చినాము, కొండపైకి అయితే వచ్చేసినాము టెంపుల్కి. చూడండి నాగముద్దమ్మ తల్లి టెంపుల్. ఇటు సైడు ఇంకొక టెంపుల్ ఉంది చూడండి, ఇదే టెంపుల్, ఇదే అనమాట టెంపుల్. చూడండి నాగముద్దమ్మ టెంపుల్. సో గుట్టపైకి వచ్చేసరికి నాగముద్దమ్మ తల్లి, అలాగే ఓబులేశ్వర స్వామి టెంపుల్ అక్కడ చూసుకుంటే ఇక్కడ అక్క దేవతల దొన తీర్థం అంటే ఆ తీర్థం ఎక్కడ ఎప్పుడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు కూడా నీళ్ళైతే వస్తూ ఉంటాయి అనమాట ఆ దొన దగ్గర. అక్కడ కూడా వెళ్దాము. సో ఇప్పుడైతే మనము స్వామి దగ్గరికి అయితే వెళ్దాము, టెంపుల్ పైకి అయితే వెళ్దాము. ఇక్కడ గుడి నిర్మాణం కొరకు సహకరించిన దాతలు వాళ్ళ ఫ్లెక్స్ అయితే వేసినారు ఇక్కడ, మనం అది కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం గుడి పైకి అయితే వెళ్దాం రండి. పైకి వెళ్తూ వెళ్తూ మాకైతే గాలి ఎక్కువగా అనిపించింది. ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఎక్కువ సౌండ్ అనిపించేసింది గాలిది. సో అందుకోసం అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మనము ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా మనకైతే విగ్రహాలు అయితే ఉంటాయి. కానీ ఈ ఓబులేశ్వర స్వామి టెంపుల్లో అయితే కనుక కొండపైన గుడి ముందు ఉన్నటువంటి మనము చూస్తుంటాం కదా, ఎక్కడైనా గుడి ముందు పెట్టే ధ్వజస్తంభం అయితే ఉంటుంది కదా. సో ఆ ధ్వజస్తంభంకైతే ఇక్కడ పూజలు అయితే జరుపుకుంటున్నారు. చూడొచ్చు మీరు, పూజలు అయితే చేస్తున్నారు అనమాట. చూస్తే పెద్ద చెట్టు, చెట్టు చుట్టూ కూడా మనకి ఒక వాల్ మాదిరి కట్టేసి సో అక్కడ ధ్వజస్తంభానికి పూజలు అయితే చేస్తున్నారు అనమాట ఫ్రెండ్స్. పుట్టపర్తికి ఎగ్జాక్ట్గా ఒక ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఈ ఓబులేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది.
చూడండి, ఇదే ఓబులేశ్వర స్వామి టెంపుల్. ఇది వచ్చేసి మన కదిరి లక్ష్మీనరసింహ స్వామి ఉన్నారు కదా, ఆ స్వామి వారి తమ్ముడంట ఓబులేశ్వర స్వామి వారు. ఈ ఆయన ఆ స్వామివారి తమ్ముడంట.
ఈ వీడియో ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడొచ్చు,
మరొక వీడియో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.
చాలా బాగుంది. చుట్టూ కూడా ఓబులేశ్వర స్వామి ఆ టెంపుల్ చుట్టూ సూపర్గా ఉంది లొకేషన్. ఆ వచ్చిన భక్తులు వాళ్ళ కోరికని కోరుకొని వాళ్ళ ముడుపులు అంటే వాళ్ళు ఏదైనా ఒక కోరిక కోరుకొని వాళ్ళ ముడుపులన్నీ కూడా ఇక్కడ కట్టేసి వెళ్ళినారనమాట. చూడొచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కట్టేసి వెళ్ళడం జరిగింది.
ఫ్రెండ్స్, ఓబులేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ కిందనే దేవతల దొన తీర్థం అని చెప్పేసి ఒక దొన అయితే ఉంది. ఈ దొనలో వచ్చేసి మనం ఏ టైంలో ఎప్పుడు వచ్చినా, ఎంత ఎండాకాలంలో వచ్చినా కూడా ఈ దొనలో ఆ నీళ్ళు అయితే ఇంకిపోవంట. మనం ఎప్పుడు చూసినా కూడా ఈ దొనలో నీళ్ళు అయితే ఉంటాయంట. చూడండి ఇక్కడ అక్క దేవతల దొన తీర్థం అనే ఉంటుంది. సో ఇక్కడ తీర్థం అనేది నిమిషం ఒకే ఒక షాట్ తీసుకుంటాం.
దొన ఎప్పుడు కూడా తీర్థం ఉండే దొన. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట. సో అక్క దేవతల దొన తీర్థం. సో ఎప్పుడు ఇందులో నీళ్ళు అయితే ఇంకిపోవు, మనం ఎప్పుడు వచ్చినా కూడా నీళ్ళు అయితే ఉంటాయి. చూడొచ్చు మీరు ఫ్రెండ్స్. చూసారు కదా ఓబులేశ్వర స్వామి టెంపుల్ వీడియో, గుట్ట వీడియో. సో మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో, ఇంకా ఇలాంటి హిస్టరికల్ ప్లేస్ వీడియోస్తో మీ ముందుకైతే ఎప్పుడు వస్తూనే ఉంటా. మీ Ismart Bunny YouTube channel. Thank you. ఇంకో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.